హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మా ఇంట్లో నేను మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినే చిన్న పప్పు రసము హెల్తీగా టేస్టీగా ఉంటుందండి. అలాగే అరటికాయ ఫ్రై కూడా ఒకే టైంలో రెండు రెసిపీలు ఈజీగా అయిపోయేటట్టు చూపిస్తాను చూడండి. ముందుగా పెసరపప్పు మీకు కావాల్సిన క్వాంటిటీలో నానబెట్టుకోండి. నానబెట్టుకుని ఇక్కడ నేను క్వాంటిటీస్ నేమ్స్లో మెన్షన్ చేస్తాను చూసేయండి. దీనిలో ఉల్లిపాయ టమాటా వేసి పప్పు పెట్టేయండి. అలాగే కుక్కర్లో వీటితో పాటే అరటికాయలు కూడా పెట్టేయండి.
ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి పప్పులో.
పప్పుని కనీసం ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోండి పెసరపప్పు. అలా అయితే మీకు త్వరగా ఉడికిపోతుంది. అరటికాయలకి ఎక్కువ విజిల్ వేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అరటికాయలకి మరీ ఎక్కువ విజిల్స్ పడితే బాగా మ్యాష్ అయిపోతాయండి. దానికోసం పప్పు కంపల్సరీగా కనీసం పది నిమిషాలు నానబెట్టుకోండి పెసరపప్పుని. పప్పు ఉడికినాక తీసి మెదిపేసి చింతపండు రసం కానీ లేదంటే నిమ్మకాయ రసం కానీ వేసుకోండి. నిమ్మకాయ రసం వేసేటట్టయితే ఇలా ముందు వేయొద్దండి, చింతపండు పులుసు కాబట్టి ముందు వేస్తున్నాను. చింతపండు రసం బాగా కలిపేసుకోండి. కలుపుకున్నాక సరిపడగా ఉప్పు వేసుకోండి రుచికి. అలాగే పచ్చిమిరపకాయలు అల్లం తీసుకోండి. అల్లం ఒక ఇంచు వరకు తీసుకోండి, మెత్తగా నూరేసుకోండి. కారం మీ రుచికి సరిపడగా ఎన్ని పచ్చిమిరపకాయలు సరిపోతాయో చూసుకొని వేసుకోండి. నాకైతే ఈ పప్పుకి ఇక్కడ నాలుగు నుంచి ఐదు వరకు పట్టాయండి. నేను పప్పు ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి పెసరపప్పు దానికి. అలాగే ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసుకుని తాలింపుకి ఒక గిన్నె పెట్టుకోండి. ఏదైతే పప్పు వండుకుంటారో దానిలో పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు నేను ఇక్కడ చూపించినవన్నీ వేసుకోండి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత పప్పు బాగా మరిగిన తర్వాత మీరు నిమ్మకాయ రసం వేసుకునేటట్టయితే పప్పు మరిగి ఇక దించేటప్పుడు లాస్ట్లో దించాక వేసుకోండి, లేదంటే చేదు వస్తుంది నిమ్మకాయ. ఇలా పూర్తిగా అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. లాస్ట్లో వేసేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అరటికాయ తాలింపు వేసుకుందామండి. తాలింపు దినుసులు మీకు నచ్చినవన్నీ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయ, అలాగే వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసానండి. అవి కొంచెం ఎరుపెక్కుతున్నప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోండి. ఒక ఉల్లిపాయ అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయతో పాటు వేసేసుకుని కొంచెం వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ముందే కొంచెం ఎక్కువగానే వేసుకోండి అరటికాయల్లో కూడా సరిపడా, ఎందుకంటే తాలింపులో అయితేనే బాగా పడుతుందండి లాస్ట్లో వేసేదానికంటే కూడా, గుర్తుపెట్టుకోండి. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయి ఉప్పు పట్టిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొద్దిగా మీ రుచికి సరిపడినంత కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో లాస్ట్లో మీ రుచికి సరిపడగా కారం వేసేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించండి. అంతే, రెడీ అయిపోతుంది అరటికాయ ఫ్రై. ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్సెస్కి అట్లాగే మీ త్వరగా వంట అయిపోవాలనుకున్నప్పుడు ఈజీ రెసిపీస్ కావాలనుకుంటే ఈ రెసిపీస్ ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే ఈజీగా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ రెసిపీస్ ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే please like to share and subscribe. Thank you for watching.